చెలేని పట్టలేదు అన్నారు నర్దలో నర్సులో పెట్టలో ఒక ఆయన దగ్గర చూపించాం చూపిస్తే వాళ్ళు ఏమన్నారంటే ఈయన అంజినేడ్ హాస్పిటల్లో పలానా ఆయన ఉన్నాడమ్మా డాక్టర్ పెరిగింది పేరు రాజా ఏదో పేరు ఆ డాక్టర్ గారి దగ్గర కంటే నాకు ఆ హాస్పిటల్ మీద నమ్మకం లేదయ్యా మా ఆయన విషయంలో మోసపోయాను నేను రానన్నా అని నేను వేరే వేరే హాస్పిటల్ అన్నీ తిప్పాం తిప్పిన తర్వాత మళ్ళీ ఆయన అన్నారైకి తీసుకెళ్తే ఈ చెవులకి తెరపీకి రెండు సంవత్సరాలు ఆడు ఉండమన్నారని మేము ఆడు మణిపాల హాస్పిటల్లో అక్కడ ఉండాలన్నారండి ఆడ ఉండే నాకు ఏమి ఇది దారి లేక తప్పనిసరి ఈయన దగ్గరికి వెళ్ళాం అవి అయ్యి నుంచి వాళ్ళ ఉన్నాడని ఆయన అయిననుకోలే ఆడకెళ్ళి నాకు ఇది చూసి నీ బిడ్డకి ఏం కాదమ్మా ఆపరేషన్ చేసి నీ బిడ్డ మేం చేస్తామన్నారయో అన్ని టెస్టులు చేసాం డబ్బులు అడిగారు డబులడితదే నంది లేదందియే తో మాట్లాడుకుంద సరే నయ్య నా గాడింతయన్నయ్య మాట్లాడుకోని అన్ని తెచ్చట్టి నా మనవడ ఆరోగ్య పరీక్షన జనవరి డిసెంబర్ 2వ తేదీన ఆరోగ్య పరీక్షన బెట్టి ఆరోగ్య పరీక్షన బెట్టి గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ కౌన్సెలింగ్ పంపించారు ఆ కౌన్సెలింగ్ జీస్పన్న 3వ తేదీ గాడి నుంచి టెస్ట్లన్నీ చేయించుపసి ఏడితే మనన్న నా జనవరి ఇరవై ఆరో తారీఖున అప్రూవల్ వచ్చింది అన్నారు ఎనిమిదో తారీఖు ఆపరేషన్ అన్నారు నేను ఏడో వచ్చి పిల్లోడికి తీసుకొని వచ్చి జాయిన్ అయ్యా జాయిన్ అయితే పిల్లోడికి జ్వరం వచ్చింది జ్వరం వస్తే అమ్మ జ్వరప వచ్చింది వద్దు తీసుకెళ్ళిపోండి జ్వరంలో చేయకూడదు అన్న తగ్గిందిగా అయ్యా అన్న అంటే ఏం కాదులమ్మ జ్వరం వచ్చింది ఈసారి నెక్స్ట్ వీక్ చేద్దాం తీసుకెళ్ళండి అంటే మళ్ళీ ఆదివారం రోజు తీసుకెళ్ళిపోయాం మూడో రోజు శుక్రవారం జాయిన్ అయ్యా ఏడో తారీఖున జాయిన్ అయ్యా తొమ్మిదో తారీఖు ఇంటికి తీసుకెళ్ళాను అయ్యా మళ్ళీ ఫోన్ చేసి ఇవాళ శుక్రవారం అడ్మిట్ అవ్వండి పిల్లడు కావారం ఆపరేషన్ అంటే నేను అది శుక్రవారం తీసుకొచ్చా తీసుకురాగానే స్కాన్ చేశారు చాలా ఏమీ లేదని అన్నారు అప్పుడే జ్వరం లేదన్న తేడా ఉంటే వెనక పంపించదు కదా అయ్యా అప్పుడు పంపిణా తీసుకెళ్ళారు నిన్న చేశారు ఇవాల చేసి పొద్దున్నవ్వుతా వెళ్ళి నా మనవన్న వాళ్ళ చేతులు అప్పు చెప్పాను అయ్యా క్యాన్లు కూడా బయట వేయలేదు అడిగే తీసుకెళ్ళేశారు యే ఏడుతున్నారు తీసుకెళ్ళి వేసారు ఏం జరిగింది అదే హాస్పిటల్ బ్రహ్మాటంగా ఆడుకుంటా ఉన్నాడు అయ్యా అదిగో మేము హాస్పిటల్ నా మనవడిని వీడియో తీసుకున్నాం కూడా ఆ వీడియో కూడా ఉంది నా మనవడి బాబు రాత్ర సొంత మాగులు అయ్యాని పేరు సదాగర్ నా పేరు కొడుకు అయ్యా కొడుకు కొడుకు అయ్యా నా కొడుకు ఇద్దరు కొడుకులు అయితే నేను నా కొడులో నా కొడుకు లేకుండా నేను తీసుకొచ్చావ తీసుకుంది ా చేసుకోవాలండి తీసుకొచ్చి నాకు గాల కప్ప చెప్పాను డాక్టర్లు వాళ్ళు ఒకసారి ఫస్ట్ చవిటమేమో మొత్తులో నుంచి పిల్లోడు బయటికి రాలేకపోతున్నాడు ఇంటిలేటర్ మీద పెడుతున్నామని మళ్ళీ కాసేపు ఆగేమో పిల్లోడికి స్ట్రోక్ వచ్చింది వచ్చిందన్నారు మళ్ళీ వచ్చేమో జ్వరం వచ్చింది వచ్చిందన్నారు మళ్ళీ వచ్చి పిడుతున్నారు ఇది రెండున్నర నుంచి చేస్తున్నారు అయ్యా రెండున్నరే అప్పుడే నాకు పిల్లోడి ఆపరేషన్ బాగా జరిగింది బాగుందన్నారు అయ్యా ఆగున్నా అరగంట పిలిచి మళ్ళీ మూడు గంటలు కడుతున్నాట చదువుతున్నారయ్యా నేను మనవడలేడని నేనేం చెయ్యాలి అయ్యాకు బా ఇప్పుడే చేతున్నాను నేను అప్పుడే ఏం లేదన్నే కదయ్యో ఈ రకం మమ్మల్ని నా అతను ఈ హాస్పిటల్కి నా మనవడ